కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు పత్రికా ముఖంగా మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గారు ప్రతి మతి భ్రమించింది, పందికొక్కుల్లా తిన్నారు, వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అని చేసి అవహేళనగా మాట్లాడటం అది సరైన పద్ధతి కాదు. ఏమున్నా మేము గత పది సంవత్సరాలు ఏ పని చేసినామనేది ఈరోజు ఏ ఊరికి వెళ్ళి ఎక్కడ చూసినా కంటికి కనపడ్డ తట్టుగా ఉన్నది. మీరు అరవై సంవత్సరాలలో ఏం చేయలేకపోయారు అనేది మీ గుండె మీద చేసుకొని మీరే చెప్తా ఉన్నారు. రెండవది, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ఏం లేదు ఏం లేదని చెప్పేసి మీరే అంటున్నారు. కాళేశ్వరం నుంచి గంధమల్లకు నీళ్లు మేము ఇస్తున్నామని అంటున్నారు. మీరే అంటున్నారు బీర్లాయిలే కాదు మాకు నీళ్ళాయిలే అని. మరి నీళ్ళాయిలే ఆలేరులోనే ఎమ్మెల్యే అయ్యి ఈ నీళ్లను ఇక్కడి నుంచే తీసుకొచ్చిండా? మా కాళేశ్వరం ప్రాజెక్టు మా గవర్నమెంటు మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ కట్టిన ప్రాజెక్టు నుంచి ఆ నీళ్లు వచ్చినాయనేది మీరు ఒకసారి అంతరాత్మకు మీ ఆలోచనలు చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. రెండోది ఏంటంటే, గౌరవ ముఖ్యమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆరు వందల కోట్లు గంధమల్ల ప్రాజెక్ట్ అన్నారు. ఎమ్మెల్యే గారు వచ్చేసి ఏడు వందల కోట్లు గంధమల్ల ప్రాజెక్టు అని చెప్పేసి అన్నారు. మరి ఆరు వందల ఏడు వందల అనేది మీది మీకు సరి అయిన సమాధానం మీ దగ్గర లేదు, మీరు చెప్పుకోండి. దయచేసి ఇప్పటికైనా మాజీ ముఖ్యమంత్రిని కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ ద్వేషి ద్వేషిస్తూ మాట్లాడితే ఊరుకునే ఊరుకునేది లేదని చెప్పేసి మాట్లాడుతూ, ఇకనైనా మీ ప్రభుత్వాలు చేసే పనిని మీరు ప్రజలకు తీసుకెళ్ళండి, మీరు చెప్పండి, మీకేంటన్నా మేము అడ్డొస్తామేమో అని చెప్పేసి మీరు భయానికి ఏ పని చేయకుండా రాత్రికి రాత్రే మాకు ఎక్కడ సిటీకి పోతే, ఎక్కడ హాస్పిటల్కి పోతే, ఎక్కడ ఊర్లలో ఉంటే ముందస్తు అరెస్టులు చేసి మీ భయానికి మీరు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలను మీరు చూసుకుంటా ఉన్నారు. అది కాదని చెప్పేసి మేము ఈ పత్రికా విలేకరుల సభాముఖంగా తెలియజేస్తూ ఇంకొకసారి స్థాయి మించి మాట్లాడడం పద్ధతి కాదని చెప్పేసి
శంకర్ నాయక్ పదవి భ్రమించిందే బీఆర్ఎస్ పార్టీ.
మాట్లాడుతూ ఇంత ఇంతతో ఈ ఉపన్యాసం ముగిస్తున్నాం.
అదే.